थोड़ा दूर से भी आओ, थोड़ा पूरा कवर हो जाता। కొంచెం వెనక పోండి.
चलो राइट, ओके, thank you. నమస్కారం, నమస్కారం. రాజు, రాజు,
ఒక ఫోటో
अंदर चलो, गुलपशी करेंगे, अंदर चलो, सब अंदर करेंगे।
अंदर साहिल గారు సీనియర్ లీడర్ है हमारे कोई।
अंदर अंदर करें भैया, अंदर अंदर।
రైట్, లోపల కూర్చోబెడదాం మంత్రి గారు.
నమస్కారం.
కొంచెం సైడ్ కనబడతలేదు.
అన్న రాములన్న हमारे बीसी के बड़े लीडर है।
हम सरपंच बने हुए हैं
Kalyan Narasimhulu, town president, town Congress president. చూడండి,
ఫోటో తీసుకో పటేల్.
మండల ప్రెసిడెంట్ జహీరాబాద్.
नहीं, अब ला लो, अब आ गए उन्होंने।
पटेल ला जाओ। आगे
పూలు కూడా దిగొచ్చు.
भास्कर अन्ना इधर जरा वीडियो शूट होगा, पहले हट जाओ।
ఫోటోగ్రాఫర్ ఉధర్ సైడ్ కి రావా.
जिसका होगा उन्हें हट जाओ, जिसका होगा हट जाओ।
आप साइड काटो तो फोटो थोड़ा साइड का जाओ।
जिसका होगा हट जाओ, हट जाओ। नावेद इस्माइल और वाइस चेयरमैन साहब तुम सामने।
एक मिनट साहब, जाओ जाओ।
आ गए।
जिसका होगा ना हो जाए, दूसरे लोगों गुलपशी करेंगे। चांस दे सकते हो। हाँ, सबको मौका दे।
मैं उधर से जाता हूँ।
मैं उधर
लेस वाले साइड में हटो, दूसरे लोगों को चांस मिलता।
होगा तुम्हारा, होगा तो हट जाओ, जगह दे दूसरा।
ఏం ఎందుకు ఏం కాదు.
लोग गए तो आप लोग आ सकते हैं।
దత్తు. అరే టైరోజు.
लेंगे ना।
जगह दो।
साहब बाहर आ रहे हैं।
और साहब खुद बाहर आ रहे, चलो।
एक मिनट, एक मिनट, एक मिनट।
तुम चलो, हो गया, हो गए सारे, चले जाओ।
नहीं, नहीं, बाहर चले जाओ। हटा दो मैं टेबल।
बाहर जाओ, बाहर जाओ।
चलो।
होगा तो चलो, बाहर चलना चाहिए, बाहर।
జరుగన్నా అన్న, పక్కగా జరగండి. అరే, పక్కగా జరగండి.
नहीं, आप तो अंदर कर लो, बच्चों को।
यही सर, यही सर।
पटेल आगे, पटेल आगे। जी, जाए दो। गिर जाता।
नहीं, मैंने इधर अच्छा नहीं, नहीं, यहाँ नहीं।
हो जाना चाहिए।
नरेश, नागेश, नागेश, शालवा తీసుకో।
అట్లా మెడల బస్ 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 ఓకే సార్కి అట్లా రాపో రావో అట్లా అనగరా. లక్షలు మే 13న జరగనున్న లోక్సభ ఎన్నికల్లో తెలంగాణ ప్రజలందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున కాంగ్రెస్ పార్టీ పక్షాన పార్లమెంటు సభ్యులుగా కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించమని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అధికారంలోకి రాగానే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత పరిపాలించిన టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో 10 సంవత్సరాల్లో ఆర్థికంగా ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని విధ్వంసం చేసిందో శ్వేతపత్రాల ద్వారా తెలంగాణ సమాజానికి చూపెట్టినాం. అదే సందర్భంలో తెలంగాణ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటిగా ఎన్ని ఇబ్బందులున్నా పరిపాలనా దక్షత గల కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి దాని కారణంగా అన్ని కార్యక్రమాలను అమలు చేసుకుంటూ పోతా ఉన్నాం. దురదృష్టం ఏంటంటే మా ప్రభుత్వం ఏర్పడి 100-120 రోజులు కాకముందే, అంటే ప్రభుత్వం ఏర్పడి 20 రోజుల నుంచే 10 సంవత్సరాల అధికారాన్ని అనుభవించినటువంటి టీఆర్ఎస్ పార్టీ నాయకత్వం కడియం శ్రీహరి లాంటి వాళ్ళను మొదలు పెట్టుకుంటే ఆఖరికి నల్లగొండల ముఖ్యమంత్రి మాజీ కేసీఆర్ గారితో సహా ఈ ప్రభుత్వం ఎక్కువ రోజులు ఉండదు, హామీలు అమలైతలేవు అనే శాపనార్థాలు పెడుతూ ప్రభుత్వంపై అసహనాన్ని, అధికారం కోల్పోయినటువంటి ఒక ఫ్రస్ట్రేషన్ను చూపే ప్రయత్నం చేసింది. 420 గాళ్ళు అన్నాడు, ఇంకొకరు అన్నారు ఈ ప్రభుత్వం కూలిపోతుందన్నారు, ఎక్కువ రోజులు మనుగడ సాధించదన్నారు, హామీలు అమలు కావన్నారు. నేను నా హామీలు అమలు చేసిన వాటి చెప్పే కంటే ముందు ఎవరైనా కాంగ్రెస్ పార్టీ హామీల గురించి మాట్లాడే టీఆర్ఎస్ నాయకులు కావచ్చు, బీజేపీ నాయకులు కావచ్చు, బీజేపీ నాయకత్వం సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు కావచ్చు, 15 లక్షల రూపాయలు ఖాతాలు వేయడం కావచ్చు, రైతులకు డబల్ ధర మద్దతు ధర ఇప్పించడం కావచ్చు, వ్యావసాయిక విప్లవం తీసుకొచ్చి అనేక రకమైనటువంటి వాగ్దానాలు చేసారు. ఏ ఒక్కటి కూడా అమలు జరగలే. అట్లనే రాష్ట్రంలో కేసీఆర్ గారు కూడా అల్లుడొస్తే ఏడమంటారు, బిడ్డొస్తే ఏమంటారు, డబల్ బెడ్రూమ్లకు సంబంధించి వాస్తవ పరిస్థితి మీకు తెలుసు, నిరుద్యోగులకు 3016 వృద్ధి తెలుసు, ఉద్యోగ నియామకాల పరిస్థితి తెలుసు, దళిత ముఖ్యమంత్రి వదిలిపెట్టండి, దాని తర్వాత 2 రూపాయల గ్యాస్ సిలిండర్ కావచ్చు, 200 ఉచిత యూనిట్ల విద్యుత్ కావచ్చు, దాంతోపాటుగా ఇందిరమ్మ ఇళ్ళ శాంక్షన్కు సంబంధించినటువంటి అమలు ప్రక్రియ కావచ్చు, కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలనేటువంటి నిర్ణయం తీసుకొని ముందుకు పోయే ప్రక్రియ కావచ్చు, ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. నేనేం జ్యోతిష్కం చదవలే కానీ తప్పకుండా 17 17 సీట్లు కాంగ్రెస్ గెలవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇవాళ తెలంగాణలో కాంగ్రెస్ గెలవాల్సిన అవసరం ఉన్నది. ఏ డబుల్ ఇంజన్ సర్కార్ అని వాళ్ళు చెప్తారో, ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి ఆర్థిక విధ్వంసం నుంచి బయటపడి తెలంగాణ ప్రజలకు న్యాయం జరిగి తెలంగాణ తిరిగి తలెత్తుకొని తిరగాలంటే కాంగ్రెస్ పార్లమెంట్ సభ్యులు గెలవాల్సిన అవసరం ఉంది. మీరు చూస్తూ ఉన్నారు ఇవాళ పరిస్థితులలో తెలంగాణకు సంబంధించి ఎవరు కూడా భారతీయ జనతా పార్టీ కానీ టీఆర్ఎస్ కానీ, భారతీయ జనతా పార్టీ అయితే ఒక అడుగు ముందుకేసి ఇవాళ ఇక్కడ భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు సూటిగా అడుగుతా ఉన్నాను టీఆర్ఎస్ ఎంపీ, ఏమాత్రం తెలంగాణ రక్తం నీలో ప్రవహించిన నువ్వు డిఎన్ఏ టెస్ట్ చేయించుకో. సురేష్ షెట్కార్ గారు డిఎన్ఏ టెస్ట్ చేయిస్తే వారు ఎట్లా తెలంగాణ ఉద్యమము తెలంగాణ వాళ్ళ తాత దగ్గర నుంచి పెట్టుకుంటే, తండ్రి దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే, ఈ ప్రాంతం ఒకవేళ కర్ణాటకలో కలుస్తామన్నారు తెలంగాణలో ఉండాలనేటువంటి ఆలోచన నుంచి మొదలు పెట్టుకుంటే ఇవాళ వరకు కూడా తెలంగాణ మా సహచర ఎంపీగా మేము పోరాడినాం, మేము డిఎన్ఏ టెస్ట్కు రెడీ. ఇదే ఇవాళటి బీజేపీ అభ్యర్థి ఆనాడు టీఆర్ఎస్ ఎంపీ పార్లమెంటు సాక్షిగా నరేంద్ర మోడీ గారు తెలంగాణ విభజన విధానాన్ని వ్యతిరేకిస్తూ తల్లిని చంపి బిడ్డను తీసుకుపోయినటువంటి మాట చెప్పి దొంగతనంగా తలుపులేసి తెచ్చుకున్నారని తెలంగాణ ఇవ్వడాన్ని కించపరిచే విధంగా పార్లమెంటు సాక్షిగా మాట్లాడితే అచేతనంగా నిల్చున్నటువంటి పార్లమెంటు సభ్యుడినే. ఇలా నువ్వు పార్లమెంట్ ఎన్నికల ముందు ప్రచారం చేసే ముందు నీ నరేంద్ర మోడీ గారు తెలంగాణ ప్రజలను అవమానపరిచినటువంటి అంశం మీద కానీ, తెలంగాణ ప్రజలకు గత 10 సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారు విభజన హామీలతో సహా ఒకనాడు నువ్వు అధికారంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఇవాళ నువ్వు పోటీ చేస్తున్న పార్టీ కావచ్చు, ఢిల్లీలో దోస్తి గల్లీలో కుస్తీగా చేసుకొని అన్ని రకాల బిల్లులకు సహకరించుకొని తెలంగాణ ప్రజల నోట్ల మన్ను కొట్టి ఇవాళ మళ్ళీ రాజకీయ డ్రామా తెరగులేపుతా ఉన్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనబడుతూ ఉంది. అందుకే ప్రజలు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇలా ఇంకో టీఆర్ఎస్ అభ్యర్థి ప్రాంతానికి సంబంధమే లేదు.
ఈ ప్రాంత ప్రజల అంశాలు టోపోగ్రఫీ కూడా తెలియదు. అంటే దీనికి సంబంధించినటువంటి గ్రామాల నియోజకవర్గ సరిహద్దులు కూడా తెలియనటువంటి పరిస్థితి. ఒక పార్లమెంటు సభ్యుడు అంటే నియోజకవర్గం పట్ల అవగాహన, నియోజకవర్గ ప్రజల యొక్క సమస్యలు, నియోజకవర్గ ప్రజల అంశాల మీద మాట్లాడగలిగినటువంటి అనుభవం ఉండాల్సిన వ్యక్తి అవసరం ఉంది. ఇక్కడ ఒక్కడే కాదు, రాష్ట్రం మొత్తం మీద కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇలా ఒక ఆలోచనతో ముందుకు పోతున్న సందర్భంగా ఇటు తెలంగాణ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని ఇండియా కూటమిగా ఏర్పడినటువంటి పరిస్థితుల్లో కావచ్చు, ఈ అన్ని అంశాలను పరిగణలోకి తీసుకొని ప్రతి వ్యక్తి కూడా కాంగ్రెస్ కోటేయాల్సిన అవసరం ఉంది. డబుల్ ఇంజన్ సర్కార్ తెలంగాణలో కాంగ్రెస్ ఎంపీలు వచ్చినట్టయితే ఇక్కడ తెలంగాణ ప్రభుత్వానికి చేదోడు వాదోడుగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా గెలిపిమని చెప్పి కోరుతా ఉన్నాం. అందులో సురేష్ షెట్కార్ గారు ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ట్రెజరీ బెంచ్ అధికార పార్టీ ఉండి కూడా సస్పెండ్ అయినాం, పార్లమెంటు ముందు పడుకున్నాం, ఉద్యమం చేసినాం, మీరా కుమార్ గారు ఒప్పించినాం, అన్ని రకాలుగా తెలంగాణ సాధనలో క్రియాశీలక పాత్ర పోషించినటువంటి వాళ్ళం. ఇవాళ మేమంతా కూడా మళ్ళీ తెలంగాణ ఆకాంక్షలకు సంబంధించి తెలంగాణ ప్రజల యొక్క ఆలోచన విధానాన్ని ప్రతిబింబించే విధంగా భవిష్యత్తు పరిపాలన కొనసాగించడానికి జరిగే ప్రయత్నంలో మేము తెలంగాణ ప్రజలందరినీ కూడా రెండు చేతులు జోడించి కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వమని అడుగుతా ఉన్నాం. విశ్వాసం ఉంచారు మా మీద మొన్న నియంతృత్వానికి వ్యతిరేకంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని మీరు ఇలా కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. ఆశ్చర్యం చూస్తా ఉన్నారు, 10 ఏళ్ళు పరిపాలించిన పార్టీ 100 రోజుల్లో కుప్పకూలిపోతుందంటే అనైతికంగా, నియంతృత్వానికి వ్యతిరేకంగా, అప్రజాస్వామికంగా, అహంకారపూరితంగా అబద్ధాలతోటి నిర్మాణం చేస్తే ఏదైనా ఉండదు అనడానికి టీఆర్ఎస్ పార్టీ కూలుతున్న విధానం నిదర్శనం. ఎవరున్నా ఏమున్నా ఒక విధ విధానాలతోటి పార్టీ నడిచేటువంటి విధానంగా ఉంటుంది. ఇలా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కూడా నేను ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా నా శాఖకు సంబంధించినటువంటి ఆర్టీసీ 48 గంటల మహిళలకు ఉచితంగా ఇవ్వడమే కాక ఆర్టీసీ నిర్వీర్యం అయిపోయింది. 48-50 రోజులు సమ్మె చేస్తే వాడు పట్టించుకోలే. ఒక రిటైర్డ్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ను ఎండీగా పెట్టి 4 ఏళ్ళు నడిపినరు. కొత్త బస్సు ఒకటి కొనలే, కొత్త రిక్రూట్మెంట్ చేయలే. ఇవాళ దాదాపు 1000 బస్సులు కొనడమే కాక మళ్ళీ 2000 బస్సులు కొనే ప్రణాళిక, ఒక 3000 పైన చిల్లర ఉద్యోగ నియామకాలకు సంబంధించిన ప్రక్రియ పాత 2013లో ఉన్నటువంటి వల్ల డిఏ బాండ్స్ను రిలీజ్ చేసినాం, వాళ్ళకు పిఆర్సీ ఇచ్చినాం. ఇలా ఆర్టీసీ కార్మికుల కృషితోటి మేము అధికారంలోకి వచ్చినాం కాబట్టి వాళ్ళకు న్యాయం చేసే ప్రయత్నం చేసినాం. గతంలో ఎన్నడూ ఆర్టీసీ గురించి పట్టించుకోలే.
అట్లనే మిగతా వాటి అన్నిటికి సంబంధించి ఉద్యోగాలకు సంబంధించి కావచ్చు, మిగతా వాటన్నిటి పట్ల సానుకూలంగా ఫ్రెండ్లీ గవర్నమెంట్గా ప్రజాస్వామ్యయుతంగా ముందుకు పోయేటువంటి విధంగా వ్యవహారం చేస్తా ఉన్నాం. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ప్రస్తుత పరిస్థితుల్లో, రాజకీయ పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ గెలవాల్సిన ఆవశ్యకత ఉంది తెలంగాణలో అనే ఆలోచనతోటి ప్రజలు సానుకూలంగా ఉన్నటువంటి వాస్తవాన్ని జహీరాబాద్ నియోజకవర్గ పార్లమెంట్ ప్రజలు కూడా, అందులో ఈ అసెంబ్లీ హెడ్ క్వార్టర్కి సంబంధించిన వీళ్ళంతా కూడా సానుకూలంగా ఓటింగ్ పాల్గొని జరపాలని సందర్భంగా కోరుతూ, భవిష్యత్తులో జరిగే కార్యక్రమాలు కావచ్చు, అభివృద్ధికి సంబంధించి కావచ్చు, సంక్షేమం కావచ్చు, ఎక్కడ కూడా మాట తప్పకుండా మేము అమలు చేస్తామనేటువంటి విశ్వాసాన్ని కూడా ఈ సందర్భంగా ఇస్తాను. అదేవిధంగా మేము ఎన్నికలకు ముందు చెప్పినాం మేనిఫెస్టోలో, ఎటువంటి పొరపాటు చేయకుండా ప్రభుత్వాన్ని ముందుకు తీసుకుపోతా ఉన్నాం. భవిష్యత్తులో కూడా అదేవిధంగా తీసుకొని పోతాం. కాబట్టి ప్రజల ఆశీర్వచనం కోరుతా ఉన్నాం. టీఆర్ఎస్ పార్టీకి చూసిన నిన్న కాక మొన్ననే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో చేసిన విధ్వంసం సరిపోదని ఢిల్లీకి సంబంధించినటువంటి ఒక మహిళగా లిక్కర్ స్కామ్లో ఏ విధంగా అరెస్ట్ అయినా చూస్తున్నాము. భారతీయ జనతా పార్టీకి చూస్తా ఉన్నాం. ఇలా భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఒక ఆలోచన లేదు, ఒక తెలంగాణ ప్రయోజనాని కోసం మాట్లాడేది లేదు, ఒక తెలంగాణ అభివృద్ధి పట్ల వాళ్ళకి ఆలోచన ఇది జరగాలి అనేటువంటి సెంటిమెంట్ లేదు. ఎంతసేపు ఒక మతపరమైనటువంటి అంశాలను తీసుకొచ్చి ఓటింగ్ ప్యాటర్న్ పెంచుకోవాలనే ఆలోచన తప్ప, ఇగో మేము చేసిన ధైర్యం గిది మేము దేశం కోసం అని చెప్పగలిగేటువంటి శక్తి లేదు. ఈ దేశంలో రైతుల యొక్క ఉత్పత్తిని, ఆదాయాన్ని, వాళ్ళ యొక్క మద్దతు ధరను పెంచడం ఏర్పాటు చేసినాం. ఆనాడు పంచవర్ష ప్రణాళికల ద్వారా అనేకమైనటువంటి విద్యా, వైద్య పరిశ్రమలు ఏర్పాటు చేస్తే ఇలా ప్రపంచ దేశాల్లో 100 మంది పెద్ద పెద్ద కంపెనీల సీఓలు భారతీయులు అంటే అది కాంగ్రెస్ నెహ్రూ గారి పుణ్యం. ఇవాళ ఈయనేమో మొత్తం కంపెనీలన్నీ ఎంఎస్ఎంఈ కంపెనీలతో పాటుగా నవరత్న కంపెనీలు అంటే ఈ భారతదేశ నిర్మాణం కార్మిక సంక్షోభం నుంచి, అంటే ఉపాధి అవకాశాలు లేని దేశంలో ఉపాధి అవకాశాలు కల్పించడానికి ఆనాడు ఏర్పాటు చేసిన అనేక సంస్థల్ని దారదత్తం చేస్తా ఉన్నాం, ఆదాని అంబానికి చూస్తూ ఉన్నాం. అటువంటి అన్నీ కూడా నిలవాలన్నా, ప్రజాస్వామ్యం కాపాడబడాలన్నా, అన్ని ప్రాంతాలు జరగాలన్నా కూడా తప్పకుండా మరి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించమని సందర్భంగా కోరుతా ఉన్నాం.
ఇప్పుడు మనకు 5 బస్సులు బండ.
బట్ ఇండియా కూటమిగా తప్పకుండా ఇండియా కూటమిలో ఆయన ఉన్నాడు. దాని ప్రకారంగా పార్టీ స్టాండ్ తీసుకుంటుంది. ఇండియా కూటమిలో పార్టీ నిర్ణయం ప్రకారంగా అందరూ కూడా దానికి భాగస్వాములు అవుతారు. ఇండియా యాజ్ పర్ ఇండియా కూటమి డిసిషన్ ప్రకారం.
అంటే అక్కడ అరవింద్ కేజ్రీవాల్కు మద్దతు ఇస్తూ ఇక్కడ కవిత కూడా అదే సేమ్ స్కీమ్లో దాంట్లో ఉంది కదా.
ఆయన ఇండియా కూటమి లేడు కదా.
లేదు కానీ సేమ్ ఒకటే లిక్కర్కి.
లేదు, ఇప్పుడు లిక్కర్స్ నేను ఇండియా అరెస్ట్కి సంబంధించిన ఇష్యూలా, హరాస్మెంట్కి సంబంధించిన ఇష్యూ, నేను కవితకు సంబంధించిన ఇష్యూ కూడా మేము ఎప్పుడూ కూడా నా వ్యతిరేకించలే, నా మద్దతు ఇవ్వలే.
ఓకే ఓకే.
మీరు ఒకటే ఆలోచన చేయాలి, ఇది ఒక డ్రామా, ఇది ఎలక్షన్ డ్రామా. కవిత గారిని ఎందుకు అరెస్ట్ చేయలేదని భారతీయ జనతా పార్టీ నాయకత్వాన్ని ప్రజలు ప్రశ్నించిండ్రు ఎన్నికలలో అని గతంలో మనం చర్చ చేసినాం. పార్టీలో అంతర్గతంగా ఆ ఇష్యూ ఉండే ఓపెన్గా రాజగోపాల్ రెడ్డి మాట్లాడినా అన్న మాట అందరు మాట్లాడి ఎందుకు అరెస్ట్ చేస్తారని ప్రజలు అంటున్నారని చెప్పి వచ్చింది.
ఓపెన్ ఉండదు, ఓపెన్.
ఇవాళ ఈ ఎన్నికలకు పోయేటప్పుడు మేము అరెస్ట్ చేసినా చూపెట్టుకోవాలని వాళ్ళు, ఇగో మా బిడ్డను అరెస్ట్ చేసిరని చెప్పుకోవాలి, సానుభూతి ఓట్లని వీళ్ళు, ఇదంతా వాళ్ళు డ్రామా ఫిక్సింగ్.
కేజ్రీవాల్ది కూడా డ్రామానా? కేజ్రీవాల్ అరెస్ట్ కూడా డ్రామానా?
కేజ్రీవాల్ అక్కడ ఢిల్లీలో ఇప్పుడు ఆయన అక్కడ అణచివేత ఢిల్లీలో అక్కడ కేజ్రీవాల్ వర్సెస్ నరేంద్ర మోడీ, ఇక్కడ బీజేపీ వర్సెస్ టీఆర్ఎస్ జరుగుతలేదు. ఇక్కడ ఫ్రెండ్స్ ఇద్దరు ముందు నుంచి అక్కడే వాళ్ళిద్దరు కొట్లాడుతున్నారు. అది ఆ కోణం.
సేమ్ కేసు కాదు అది, అది లిక్కర్ కేసే, ఇది లిక్కర్ కేసే. లిక్కర్ కేసు కూడా
ఈ మొత్తం మూలకర్త సంధానకర్త అక్క
కేజ్రీవాల్ అక్కన.
అక్క ఇప్పుడు ఆ లేని ఆలోచన తీసుకుపోయి పెట్టి స్కీమ్ పెట్టి పాపం అక్కడ
తెలియదు కూడా.
మెడ కొట్టేసింది, మెడ కొట్టేసింది.
మెడకు చుట్టేసి ఆయన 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 మైండ్ కొరకు కవిత గారు అప్రోచ్ కాలే, వీళ్ళే పోయి గిట్ల గిట్ల అయితే మీకు కాదే. ఇప్పుడు ఎవరైనా కూడా ప్రభుత్వంలో ఉన్నా మీరు రవాణా రంగ నిపుణులు అయితే ఇగో గిట్ల అయితే ఈ ప్రభుత్వంలో గిట్ల అయితే ఆదాయం వస్తుంది అనుకుంటారు ఎవరైనా కూడా. దాన్ని 21% చేసినాం, వాళ్ళంతా హ్యాపీ, ఎక్కడ కూడా ఇష్యూ లేదు. ఆర్టీసీ కార్మికులకు సంబంధించిన చెప్తే 280 కోట్ల పాత బాండ్స్ రిలీజ్ చేసినాం. ఎక్కడ కూడా ఆర్టీసీ పరంగా ఈ సంస్థ అట్లా నడుస్తుందని తప్పు జరిగింది. నేను కేజ్రీవాల్ స్వచ్ఛమైన మరి చర్చ హరిశ్చంద్ర అంటలేను నేను, కానీ జరిగినటువంటి పర్సెప్షన్లో జరిగినటువంటి ఇష్యూస్ని మనం కోణం నుంచి చూడాలి.
ఇప్పుడు ఆర్టీసీని ప్రభుత్వంలో కొనసాగిస్తారా?
అది ఎలక్షన్ దాని పాలసీ మ్యాటర్గా మనం మాట్లాడు.
అంటే ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు ప్రభుత్వంలో కొనసాగిస్తామని చెప్పారు.
దాన్ని కమిటీ వేసారు, కమిటీలో డిస్కషన్లు ఉంది. కమిటీ అప్పుడే వేసిన కమిటీ ఇంకా ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఆ కమిటీ సంప్రదింపుల ప్రక్రియ కొనసాగిస్తూ ఉంది.
ఈ రైతు బంధు కూడా కొంచెం స్లో వస్తుంది.
ఎన్నికల లోపల
అంటే ఓ లిమిట్ పెట్టారు.
సార్ దానికి రైతు బంధుకు 5 ఎకరాల లోపా?
అట్లేం లేదు, ఊరికనే వాళ్ళు ఎవరు పడితే ఏది పడితే అది మాట్లాడతారు. మాట్లాడి చేస్తే ఇప్పుడు మీకు ఒక మాట అయితే వాస్తవం ఒప్పుకోవాల్సింది ఏంటంటే, ఆర్థిక అసలు ఈ రాష్ట్రంలో మేము అధికారంలోకి వచ్చి ఒక్కసారి ఖజానా పక్కకు చూస్తే పనులు కాబట్టి సపోజ్ ఇది కొనుక్కరావాలి, ఇది కొనుక్కొచ్చి బిల్లు ఇచ్చి ఎంబీ రికార్డ్ అయి టోకెన్ ఇష్యూ అయినటువంటి అమౌంట్ దాదాపు 40,000 నుంచి 50,000 కోట్ల అమౌంట్ ఇవ్వాలి. Series of reviews by finance minister before budget జరిగినప్పుడు వచ్చినటువంటి లెక్క చూస్తే తెలంగాణ ప్రభుత్వం చే పనులు చేయబడి బిల్లులు రికార్డ్ అయి పేమెంట్ చేయాల్సినటువంటి డబ్బు 40 నుంచి 50 వేల కోట్లు ఉంది. అది కాక ఎన్నికలకు ముందు మున్సిపాలిటీలకు కావచ్చు, లేదా ఎమ్మెల్యేలు అక్కడ ప్రజలను తృప్తిపరచడానికి ఇచ్చినటువంటి జీవోలు కావచ్చు, జీవోలు ఎగ్జిక్యూషన్ కాలే పని, అది ప్రారంభించబడలే. కానీ అటువంటి పనులు 1,75,000 కోట్లు ఉన్నాయి. మేము ఏం పని చేయాల్సిన అవసరం లేదు.